ముఖ్యంగా జూలై 9వ తేదీన జరిగే సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా 4 లేబర్ కోడ్లని వెంటనే రద్దు చేయాలని, అలాగే 10 గంటల పని విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం. మహిళలందరూ కూడా 10 గంటలు రాత్రిపూట పని చేయాలని చెప్పేసి పెట్టడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. కొన్ని డిపార్ట్మెంట్లో తప్పదు, వాళ్ళు ఎమర్జెన్సీలో చేస్తున్నారంటే సరే, మిగతా వాళ్ళందరినీ కూడాను రాత్రిపూట పని చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా దారుణమైంది. వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తుంది.
జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఉద్యోగ సంఘాలు, అనేక సంఘాలు సార్వత్రిక సమ్మె పిలుపడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల మీద, అలాగే కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా విధించడాన్ని దాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వ రంగ సంస్థలు పరిరక్షిస్తూ జరుగుతున్న ఈ సమ్మెలో కార్మికులతో పాటు భారతదేశ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం రైతులకు సంబంధించి 3 వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకొచ్చిన సందర్భంలో చట్టాలు రద్దు చేసే క్రమంలో ఆయన హామీలు ఇచ్చిన రైతులకి హామీలు అమలు చేయడంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ఆ యొక్క హామీలను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్న వ్యవసాయ కూలీలకు సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం గత 22 సంవత్సరాలుగా భారతదేశంలో అమలవుతుంది. దాన్ని నీరుగార్చడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆ పథకానికి తక్షణమే 4,60,000 కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్ నిధులు కేటాయించి ప్రతి వ్యవసాయ కూలీకి సంవత్సరం 200 రోజులు 10 నెలలు కల్పించి రోజుకు 700 అని చెప్పేసి డిమాండ్ చేస్తూ కార్మికులతో పాటు రైతాంగము, గ్రామీణ పేదలు కూడా ఆ రోజున సమ్మె చేస్తున్నారు. ఆ విధంగా దేశంలో 30 కోట్ల మంది పైగా కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది. ఆ సమ్మె రీచ్ అయినా సరే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రైతాంగ, కార్మిక, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాన్ని వినాలని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని, కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని, కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు రేపు జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగబోతా ఉన్నది. ఈ సార్వత్రిక సమ్మెలో జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం అంతా పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయవలసిందిగా AITUC తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం భారత కార్మిక వర్గం అనేక దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, కార్మిక హక్కుల్ని కాలరాసి వేస్తా ఉన్నది. 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా కుదించింది. ఈ 4 లేబర్ కోడ్లు కార్మికులకు ఉరితాడుగా మారాయి. ఇవాళ 8 గంటల పనిదినం 12 గంటల పనిదినంగా అమలు కాబోతా ఉంది. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాల్లో అనేకమైనటువంటి మార్పులు చేసి కార్మికులను కార్పొరేట్ల బానిసలుగా మారుస్తా ఉన్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెలో దాదాపు 30 కోట్ల మంది ఉద్యోగులు, కార్మికులు పాల్గొబోతా ఉన్నారు. ఈ సమ్మెను జయప్రదం చేసేదానికి జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్మిక ఉద్యోగ సంఘాలతో పాటు ప్రజలు కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తామని.
నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలు. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలు. రద్దు చేయి నాలుగు లేబర్ కోడ్లను.